అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. లేటుగా వచ్చాను కదా, కొంచెం ఈ గానుగలు వర్కర్స్ సెట్ అయ్యారండి. కొంచెం వాళ్ళకి పని అది నేర్పుతున్నాను. వాళ్ళు అక్కడే గానుగ దగ్గరే ఉండాల్సి వస్తుంది, ఎద్దు గానుగ దగ్గర. అందుకని వీడియో నాకు ఎడిటింగ్ చేసుకోవడానికి టైం ఉండట్లేదు. చూడండి, మన చిలకమ్మలు చెట్టు ఎక్కే అంత ఎదిగిపోయాయి అన్నమాట. అది వెళ్ళి అక్కడ కూర్చొని అరుస్తున్నాయి. బయటికి వెళ్ళి వస్తున్నాయి రోజు. నైట్కి అయితే ఇంటికి వస్తున్నాయి, ఇంకొన్ని రోజులు అయితే ఇంటికి కూడా రావు. ఇప్పుడైతే ప్రస్తుతానికి వస్తున్నాయి. ఇంకొక చిలక కొంచెం చిన్న చిన్నగా ఎగురుతుంది, మూడో చిలక. సో వాటిని బతికించి సేఫ్గా ప్రకృతిలోకి పంపించగలిగాను, అంతవరకు హ్యాపీ. తర్వాత రోజు ఉగాది. ఇది ఉగాది వీడియో అన్నమాట. చాలా కట్టాల్సి ఉంది, ఎందుకంటే చలివేంద్రం ఉగాది రోజు నుంచి మొదలు పెట్టబోతున్నాము. చలివేంద్రానికి కూడా కట్టాలి. అందుకని చెప్పి సాయంత్రం పూట చల్లబడిన తర్వాత అందరం అక్కడ కూర్చొని చక్కగా సరదాగా మాట్లాడుకుంటూ తోరణాలు కట్టామన్నమాట. ఇంకా అన్నీ అయిపోయేటప్పటికే చీకటి అయిపోయింది. కుండలు తెప్పించి పెట్టానమాట. ఆ కుండలు ముందు రోజే తెప్పించి చలివేంద్రంలో పెట్టడానికి నీళ్లు పట్టి పెట్టాము. అంటే నీళ్ళు మనకు ఆ మట్టి వాసన అది రాకుండా ఉంటుంది. కడిగేసి నీళ్ళు పట్టి పెట్టాము. తర్వాత రోజు ఇంకా మళ్ళీ కడిగేసి చలివేంద్రం దగ్గరికి తీసుకెళ్తే సరిపోతుందని. పొద్దున్నే నేను లేచి నేను స్నానం చేసేటప్పటికి మన ఆవులన్నీ కూడా స్నానం చేసేసాయి. సో ఎవరన్నా కొంచెం వర్కర్స్ ఉంటే ఇలాంటి పనులు నీట్గా జరుగుతాయి అన్నమాట. లేకపోతే నా పనే ఆపుకొనైనా వీటి పని చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే నా పని నేను చేసుకుంటూ ఉంటే కొంచెం ఆవుల్ని శుభ్రం చేయటం ఇలాంటి పని మనకి వర్కర్స్ చేసుకుంటూ ఉంటారు. ఒక జత కుదిరారండి. వాళ్ళ పేర్లు రమేష్, సైదులు. మనకి గానుగ దగ్గర పొద్దున సాయంత్రం ఆవుల్ని చూసుకుంటారు, మధ్యలో గానుగ వేస్తారనమాట.
సో మన బుజ్జి వారాహి స్నానం చేసింది, చేసి చూడండి ఎంత అందంగా ఉందో. నలుపులో ఉండే అందమే వేరు కదా. సో అన్నీ స్నానం చేసి ఇంకా కొంచెం డ్రై అవ్వడానికి, ఇది పొద్దున్నే, అప్పటికే ఇంకా సూర్యుడు కూడా రాలేదు, అప్పటికే పనులు అయిపోయాయి. నేను వాళ్ళకి ముందు రోజే చెప్పాను, నాలుగు గంటలకల్లా లెగిస్తేనే అన్ని పనులు త్వరగా అయిపోతాయని. అప్పుడే అలా సూర్యోదయం అవుతూ ఉందన్నమాట. ఎందుకంటే చలివేంద్రం మొదలు పెట్టాలి కదా, మంచి టైంకి మొదలు పెట్టాలని చెప్పేసి ముందు ఈ పనులన్నీ చేసుకొని చలివేంద్రం దగ్గరికి వెళ్ళాలని. ఇంకా అన్నిటికీ తోరణాలు కూడా కట్టేసాము పొద్దున్నే, ముగ్గులు కూడా అయిపోయాయి అన్నమాట. ఉగాది అంటేనే మనం ప్రకృతితో మమేకం అయిపోవడం అండి. ఆ పచ్చళ్ళలోని రుచులు కావచ్చు, మామిడి తోరణాలు కావచ్చు, ఏదైనా కానీ. వేదాంశ వేదిక వాళ్ళు అయితే పీటలు రెడీ చేసుకున్నారు తైలమర్దనం కోసం. పిల్లలకి ఏ పండక్కైనా అభ్యంగన స్నానం చేయించడం అనేది నాకు అలవాటు. అంటే పూర్తిగా నువ్వుల నూనెతోటి మొత్తం ఒళ్ళు తల మర్దనా చేసి శుభ్రంగా కుంకుడుకాయలతో తల స్నానం చేపిస్తాను. శనివారం శనివారం చేపిస్తాను, కానీ ఈ మధ్య ప్రతి శనివారం కుదరట్లేదు, కుదుర్చుకోవాలండి. కొంచెం పిల్లలకి అలాంటివన్నీ చేస్తే ఏంటంటే ఆరోగ్యంగా ఉంటారని నేను నమ్ముతాను. అలాగే ఉగాది రోజున మనం ఉతుకుబడని కొత్త బట్టల్ని తెచ్చుకొని వేసుకోగలిగితే మంచిది. అలా మనకి వేసుకునే స్తోమత లేకపోతే చక్కగా ఉతికిన బట్టల్ని శుభ్రమైన వాటిని పసుపు నీళ్ళు చల్లుకోను, ఇలా పసుపు బొట్లు పెట్టుకోను కూడా వేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం నేను పిల్లలకి పంచలే కొంటానండి. ఏ పండక్కైనా, సంక్రాంతికైనా, ఉగాదికైనా, దీపావళికైనా పంచలు కొనడానికే ప్రయత్నం చేస్తాను. కానీ నేను రెడీమేడ్గా కుట్టిన పంచలు ఉంటాయి కదా, వాటిని కొంటాను. పిల్లలకి వాటిని వాటిల్లో కాటన్ పంచలు రావటం లేదు. అందుకని నేను ఈసారి ఏం చేశానంటే పెద్ద పంచలే తీసుకున్నాను. మామూలుగా మా వారు కట్టుకునే అంత పంచలు తీసుకున్నాను. వాటినే పిల్లలకి పంచకట్టు అలవాటు చేయాలని చెప్పేసి మా వారిని కూడా చాలా శ్రమ మీదట నేను పంచలకు అలవాటు చేశాను. ఉద్యోగరీత్యా ప్యాంట్లు వేసుకొని వెళ్ళినా మన ఆచారాన్ని సాంప్రదాయాన్ని కనీసం ఇంట్లో అయినా పాటించాలి అని చెప్పేసేసి పంచలు అలవాటు చేశానన్నమాట. మా నాన్నగారు ఎప్పుడూ చక్కగా పంచలే కట్టుకునే కట్టుకుంటారు ఇప్పటికి కూడా. మా తాతయ్య కూడా అలా చూసేదాన్ని నేను. ఆ తెలుగుదనం వాళ్ళు పంచగడితే మగవాళ్ళల్లో తెలుగుదనం ఎలా కనిపిస్తుందో తెలుసా అండి, పంచ కట్టినప్పుడు కనిపిస్తుంది అనమాట. సో ఎప్పుడైనా నేను పిల్లలకి పంచలే వేస్తాను, కానీ రెడీమేడ్గా కుట్టినవి. పిల్లలకి పంచకట్టు అలవాటు చేయాలని చెప్పేసేసి ఇప్పుడు కట్టుకోవడం కూడా నేర్పిస్తున్నాను. మన శేషమ్మ గారు ఉన్నారు కదా, ఆవిడకు వచ్చు పంచకట్టడం. అందుకని ఆవిడ దగ్గర నేను కూడా నేర్చుకున్నాను, మా నాన్నగారికి కూడా వచ్చు. కానీ రోజు చూస్తే గుర్తుండేది వేరు, ఎప్పుడన్నా చూస్తే గుర్తుండేది వేరు కదా. సో ఆవిడకి వచ్చు కాబట్టి ఈసారి ధైర్యంగా పెద్ద పంచలే కొన్నాను అనమాట. లేకపోతే నాకు వచ్చేది కాదు. మనం యూట్యూబ్లో చూసినా అంత బాగా అర్థం కావటం లేదు. అందుకని ఇంకా వాళ్ళు పైన పంచలో వేసుకున్నారు పీటలు ముగ్గురికి వేసి దాని మీద మిగిలిపోయిన ఆకులు అవి కూడా చల్లి పెట్టుకున్నారు. నేను ఎప్పుడైనా సూర్యుడి ముందు చేస్తానన్నమాట ఇది, ఇంకా ఈ ప్రాసెస్ అంతా. అందుకని నేను బయట వేసి చేస్తున్నాను. పోయినసారి భోగి వీడియోలో పిల్లలు కనిపించేటప్పటికే కామెంట్స్ టర్న్ ఆఫ్ అయిపోయాయండి, నేను చేయలేదు. పిల్లలు కొంచెం అంటే వాళ్ళు అర్ధనగ్నంగా కనిపిస్తే కామెంట్స్ని వాళ్ళు డిజేబుల్ చేసేస్తారు, కామెంట్స్ పెట్టడానికి ఉండదు ఏదైనా సరే పిల్లల వీడియోస్ మీరు గమనిస్తే. సో అందుకని చెప్పి నేను దగ్గరగా చూపించడం లేదు. పిల్లలకి కొంచెం గోరువెచ్చగా చేసిన నువ్వుల నూనెని శుభ్రంగా ఒళ్ళంతా పట్టిస్తానన్నమాట. పట్టించి మళ్ళీ వాళ్ళ నీడలో కూర్చోబెట్టకూడదు. ఆ నువ్వుల నూనె ఒంటికి పట్టాలి అంటే వాళ్ళు ఎండకి ఉండాలి. ఆ ఎండ, ఆ సూర్యకిరణాలు అనేది వాళ్ళ ఒంటిని తాకుతూ ఉన్నప్పుడు ఆ నువ్వుల నూనె అనేది ఒంట్లోకి ప్రవేశిస్తుంది. స్కిన్ డిసీజెస్ రావు, ఎముకలు కూడా చాలా బలంగా తయారవుతాయి. సో చేసి నేను ఇలా వాళ్ళకి అక్షంతలు అవి వేసి బొట్టు పెట్టి దిష్టి తీసేస్తానన్నమాట. భోగి వీడియోలో ఉంది, ఒకవేళ ఎవరికన్నా కంప్లీట్గా కావాలంటే ఒకసారి చూడండి. నేను ఆ ప్రాసెస్ అంతా నేను చూపించలేదు, ఇంకా వాళ్ళని అలా పెట్టాను. ఎందుకంటే నేను టైం మేనేజ్ చేసుకోవాలి కదా, వాళ్ళు ఒక అరగంట అలానే ఉండాలన్నమాట ఎండలోనే తిరుగుతూ. ఇంకా వాళ్ళని అలా రెడీ చేసి పెట్టేసి నేను ఆవుల దగ్గరికి వచ్చేసాను, ఆవులకి పసుపు రాసి బొట్లు పెట్టడానికి. ఏ పండగ అయినా సరే ముందుగా మా ఇంట్లో కళకళలాడాల్సింది ఆవులేనమాట. మాకు అంత ఇష్టం ఆవులంటే. ఇంతకు ముందైతే బంతిపూల దండలు వేసేదాన్ని, ఇప్పుడు ఆవులు ఎక్కువైపోయి ఆ బంతిపూల దండలన్నీ విప్పి ఉంటున్నాయి కదా, ఒకదాన్ని ఒకటి పీక్కొని తినేస్తున్నాయి అన్నమాట. అందుకని ఇప్పుడు అవి వేయటం లేదు. అవి కొంచెం ఇబ్బందిగా ఒకటి వచ్చేసి దాని మెడలో తినబోవటం ఇలా ఉండి, ఇంతకుముందు అయితే చక్కగా బంతిపూల దండలు వేస్తే ఇంకా అందంగా ఉండేవి. బంతిపూల దండలు వేసి వాటికి కూడా నేను తాంబూలం ఇస్తానన్నమాట. అంటే తినేసేస్తాయి. మనం రెండు ఆకులు రెండు అరటిపళ్ళు పెట్టి ఇచ్చేస్తే గోమాతలు చక్కగా స్వీకరిస్తాయి. అంతలోకి మన భీమ్ కూడా స్నానం చేసేస్తున్నాడు పండక్కి శుభ్రంగా. వాడు కూడా అప్పుడప్పుడు చే చేస్తూ ఉంటాడు. అంతలోకి వీటన్నిటికీ పసుపులు రాసి నేను బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. సో టైం అయిపోతుంది కాబట్టి సైదులు చెప్పాను కదా, రమేష్ సైదులు ఉన్నారు కదా, సో రమేష్ స్నానం చేస్తున్నాడు మన భీమ్కి. సైదుల్ని కూడా బొట్లు పెట్టమని నేను పురమాయించానమాట.
ఇంకా మన గౌరీ అయితే నాకేంటి పెట్టవు అని చెప్పేసి వచ్చేసింది. దీనికి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉందండి, ఎక్కడ చూయించినా కూడా తగ్గలేదు. ఫస్ట్ వచ్చిన ఆవు మాకు, తెలుసో తెలియకో కొనుక్కున్నావు. ఇంకా అది మా దగ్గర అలానే ఉండిపోవాలి. వయసు అయిపోయిందనమాట గౌరీకి, అందుకని చెప్పి ఇంకా అది అలా ఉంటుంది. దానికి ఏమీ పిల్లలు పుట్టడం, I mean pregnant అవ్వడం లాంటివి ఏమీ లేదు. ఎన్ని రకాలుగా మేము చూయించినా కూడా ఇంకా కుదరట్లేదు. దాన్ని ఇబ్బంది పెట్టాలి అని కూడా మేము అనుకోవట్లేదు. సుష్టిగా తిని పుష్టిగా నిద్రపోయిద్ది అనమాట గౌరీ. ఇంకా వీళ్ళు కూడా వచ్చేసారు. ఇక ఈ భీమ్కి స్నానం చేయించడం అంటే వేదాంశ వేదికకు కూడా చాలా ఇష్టం. అక్కడ ఆ పనులు జరిగిపోతుంటే మేము ఈ పనులన్నీ చేస్తాం. ఇంతవరకు పాలు కూడా తీయలేదండి. ముందు వీటికి పూజ చేసిన తర్వాత పాలు తీద్దామని చెప్పేసి ఇంకా పాలు కూడా తీయలేదు. మన సాంబాగాడు చూసాడా, చక్కగా స్నానం చేయించుకున్నారు. ఇంకా బొట్లు కూడా చక్కగా పెట్టించుకుంటాడు. వీడు బాగా మాలిమి కదా, మనకి పిలిస్తే కూడా ఎంత చక్కగా పలుకుతున్నాడోనండి. ఇంకా కూడాను కొంచెం ఈ బిజుల్లో పడి మీ అందరికీ సాంబాన్ చూపించడం కూడా నేను తగ్గిపోయింది. భీము కూడా చక్కగా స్నానం చేయించుకుంటున్నాడు. నన్ను ఎవరు అడిగారు, ఆవులకి పేలు పడ్డాయి ఎలా పోతాయి అని అడిగారండి. కుంకుడుగాయలు పెట్టి స్నానం చేయించండి ఎక్కువ సార్లు. అంటే ఆ కుంకుడు పిట్టునే వేసి ఏదన్నా ఒక నెట్ లాంటిది ఉంటుంది కదా, అందులో వేసి మూట కట్టేసి చక్కగా రుద్దేసేయండి. వారానికి రెండు సార్లు ఇలా చేస్తే పేలు చనిపోతాయి. ఆ కుంకుడు చేదుకి పేలు అనేవి ఉండమన్నమాట, పిల్లలకైనా సరే. నేనైతే కుంకుడుగాయలతోనే చేపిస్తాను. చూడండి మన వారాహి అమ్మ ఎంత చక్కగా రెడీ అయిందో. పేరు పెట్టేశానండి వారాహి, బట్ నేను వీడియో తీయలేదు. మన దాత్రి
అంబా.
సామాన్ పిలిస్తే ఏంటో నాకు ఇక్కడ స్నానం చేయించి కట్టేశారు, ఎగరనీయకుండా అమ్మ దగ్గర పాలు తాగనీయకుండా అన్నట్టు చూస్తుంది. మన సహస్రానేమో ఏంటి ఇంకా నా బేబీని వదలలేదు అన్నట్టు ఎదురు చూస్తుంది అనమాట, పాలు తీయాలి అని చెప్పేసేసి. మన ధరణి ధరణి కూడా నన్ను త్వరగా ఇప్పేస్తే నేను కూడా వెళ్ళి మేత మేస్తాను అన్నట్టు చూస్తుంది. సో అన్నిటినీ కొంచెం పాలు తీసేసి ఇంకా వదిలేసేయడమే. మన సాంబాగడికి చూడండి ఎంత ఆనందమో పాలకు వదిలితే. ఒక పూటంతా వాడే తాగుతున్నాడండి, పొద్దున పూట మాత్రమే తీస్తున్నాము. అది కూడా వాడికి ఎక్కువ వదిలేసి అసలు లాగాలన్నా రావట్లేదండి, అంత బలంగా ఉన్నాడు వాడు. ఇంక ఈ మధ్య తీసుకొచ్చి బయట కట్టేస్తున్నాం వాళ్ళ అమ్మ దగ్గర నుంచి, ఎందుకంటే వాళ్ళ అమ్మ తగ్గిపోతుంది. వాడు పాలు తాగుతుంటే మన దాత్రి ఎన్ని ఎన్ని దానా మేత మేసినా కూడా కొంచెం బోన్స్ కనిపిస్తుంది అనమాట. చక్కగా మన గోశాలకు కూడా ఇలా తోరణం కట్టేసాం.
మన పండగలంటే నాకైతే ఎంత ఇష్టమోనండి. ప్రతి పనిలో కూడా మన ఆరోగ్యమే కనిపిస్తది. మనం అభ్యంగన స్నానం చేసినా, మనం పసుపు రాసుకున్నా, మనం గోవుల్ని పూజించినా ఆ ప్రకృతి మీద ప్రేమ కనిపిస్తుందనమాట నాకు. ఉగాది అంటే అదే కదండి, ప్రకృతిలో మమేకమైపోవడమే. అసలు ఉగాది అవ్వచ్చు కానీ, మన సంక్రాంతి అవ్వచ్చు కానీ, ఒక వినాయక చవితి అవ్వచ్చు కానీ, మనం ప్రకృతితో కనెక్ట్ అయిపోవడం అనమాట. మన పండగల్లో ఉన్న గొప్పతనం చాలామందికి మనకు తెలియదు. ఏందిలే అనుకుంటారు పండగంటే. మనం శుభ్రంగా ఉండి మన చుట్టూ ప పెంచుకునే మన పశు పక్షాదులను కూడా నీట్గా ఉంచడం, వాటికి ప్రేమగా ఆ రోజున ఒక రోజున వాటిని గుర్తించడం, రోజు గుర్తించాలి. అదొక రోజు మనం అంటే టైం చూసుకొని టైం పెట్టుకొని విడి పనులన్నీ మానేసి వాటిని ఈ పూజించడం లాంటి పనులు చేస్తే మనకి కూడా వాటితో ఒక అనుబంధం ఏర్పడుతుందన్నమాట. మనం లోతుగా వెళ్ళి చూడాలే కానీ మన హిందూ పండగలు కానీ మన హిందూ ధర్మం కానీ చాలా గొప్పగా కనిపిస్తుందండి. Nothing but connected with nature అంతే. మనము ఒక హిందూ ధర్మం ఏంటి అంటే ఏం లేదు, మీరు నేచర్తో కనెక్ట్ అయి ఉండండి అని చెప్తుంది అంతే. ఇంకా మనం నేచర్తో కనెక్ట్ అయితే దేవతలందరితో కనెక్ట్ అయి ఉన్నట్టేనమాట. అది ఉంటుంటే నాకు అర్థమవుతుంది అందులో ఉండే ఆ పాజిటివ్నెస్ కానీ. అది అసలు నన్నైతే ఎంతమంది అండి, మీరు చాలా అదృష్టవంతులు ఇలా ఉండగలుగుతున్నారు అని. నిజమండి, నాకు మనం ఎంత కష్టపడ్డా కూడా కొన్నిసార్లు ఇన్ ఇదంతా చేసుకోలేమన్నమాట. కానీ నాకు కుదిరింది అంటే ఆ దైవానుగ్రహము, ఆ ప్రకృతి నాకు సహకరించిన విధానము, నా భర్త, ఇంతేనండి ఈ మూడు. చక్కగా శేషమ్మ మన ఇత్తడి సామాను, వెండి సామాను అన్నీ పూజకు కావాల్సిన సామాగ్రి అంతా నీట్గా కడిగేసి అక్కడ పెట్టేశారనమాట. నేను వీటిని చింతపండు, తవుడు వీటితోనే తోముతానండి. నేను కెమికల్స్ ఏం వాడను. గిన్నెలు కడగడానికి కూడా మా ఇంట్లో లిక్విడ్స్ లాంటివి ఏమీ ఉండవు. ఇంకా ఇక్కడ వచ్చేసి మన చలివేంద్రం పనులు జరుగుతూ ఉన్నాయి. ఆకు కొట్టుకు రావడం కొంచెం లేట్ అయిందండి. ముందు రోజే కొట్టుకురమ్మన్నా ఆయన పెద్ద ఆయన కదా, కొంచెం ఆయనకి నుంచో ఉన్నాడు చూసారా, ఆయన రమేష్ అనమాట. ఆకు అందిస్తుంది రమేష్, మన దగ్గర పనిచేయడానికి వచ్చారు. సో చాలా మంచి వాళ్ళు. అటుపక్క ఇటుపక్క మూడు పక్కలు కూడా కట్టాలి. కానీ ఆయన అన్ని ఆకు తీసుకురాలేదు, తెచ్చిన ఆకు వరకు పైనే సరిపోయాయి అనమాట. తాటి చెట్లు కూడా అండి ఎలా కొట్టేస్తున్నారు అసలు. ఆ తాటి తో మనం కప్పేసుకొని ఆ లోపల నుంచుంటే ఏసీతో అసలుకి మనం దాన్ని పోల్చలేము.
ఇగో సరిపోదు అనుకో.
ఆక్సిజన్ అనేది మనకు అందుతుంది.
లాగుతుంది.
ఏసీలో ఒక చల్లదనమే ఉంటుంది, ఆక్సిజన్ ఉండదేమో అనిపిస్తుంది నాకు.
నేను నిలువు ఉంచుకోకుండా పక్కన పెట్టా.
కానీ ఆహ్, ఎందుకో తాటి చెట్లు కూడా విపరీతంగా కొడుతున్నారండి. కొంచెం రైతులు ఆలోచించి మన చేలకి చుట్టుపక్కల ఉన్నవి కొట్టకుండా ఉండేలాగా కొంచెం చూసుకోండి. ఇంకా వేదాంశకి ఇది మ ఏ సంవత్సరము, ఆహ్, క్రోధీనామ సంవత్సరము అని చెప్తే అంటే ఏంటి అని అడిగాడు. ఆహ్, దాని మీనింగ్ అది చెప్తూ ఉన్నాను. వేదాంశ అయితే ముందు ఆకలేస్తదండి పాపం. ఈ అంత మర్దన చేయించుకొని అలా ఉన్నాడు కదా, వాడికి ఆకలేసి నీరసం వచ్చేసింది. వాడు ముందు ఏం చేస్తాడంటే స్నానం చేసి వెళ్ళి వాడే పెట్టుకొని ఆహ్, తినేస్తాడు. ఆకలికి అస్సలు ఉండలేడు. చిన్నోడు మాత్రం అసలు ఆకలి అనుకోడు. మన శేషమ్మ గారు అనమాట పంచె కడుతున్నారు. వర్షాకి మాత్రం నాకు లంగా జాకెట్లు వర్ష సైజుకు సరిపోయి దొరకలేదండి. ఈసారి నుంచి తీసుకొని ముందుగానే వర్షాకి లంగా జాకెట్లు కుట్టాలి కంపల్సరీ. ఎప్పుడు వీలైనప్పుడల్లా కుట్టిస్తానే ఉంటాను. ఈసారి కొంచెం నేను బిజీగా ఉన్నాను కదా, కుదరలేదు. ఫ్రాకే తీసుకున్నాను, కొంచెం కాటన్ ఫ్రాక్స్ తీసుకున్నాను రోజువారీ వేయటానికని. ఇంక ఇవి మన తోటలో బంతిపూలండి. మన చలివేంద్రానికి, అలాగే మన దేవుడు దేవుళ్ళకి వేయను కానీ ఆ దేవుడిని పెట్టే గూడు ఉంటుంది కదా, దానికి వేయడానికి, గుమ్మానికి వేయటానికి నేను గుచ్చుతున్నాను. ఇంకా వర్ష తల్లి వేదిక అయితే వేదిక నా దగ్గరే ఉంటాడండి. వర్షాన్ని మాత్రం నేను కూర్చోబెట్టుకుంటాను, నాకు చెప్పకుండా ఎటో ఒకటి వెళ్ళిపోతుంది. బలవంతాన్ని వర్షాన్ని కూర్చోబెట్టుకుంటాను. బయట మట్టిలో తిరుగుతూ ఉండిద్ది, మళ్ళీ బట్టలన్నీ మురికి చేసుకుంటుంది. కొంచెం పూజ అయిపోయిన వరకన్నా ఉండాలని నా దగ్గర కూర్చోబెట్టుకున్నాను. సో శేషమ్మ గారు ఇలా రెడీ చేసేసారనమాట గుమ్మాన్ని. ఆవిడే వేసారు ముగ్గులై, ముగ్గులు బాగా వేస్తారు. కానీ పాపం కొంచెం కాళ్ళు నొప్పులు ఉన్నాయండి. ఇంకా నేను తిమోతి అన్నీ తీసుకొని చలివేంద్రం దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. చలివేంద్రంలో మంచినీళ్ళు తాగడానికి ముంతలు పెట్టాలి అనుకున్నాను, నాకు ఇష్టము. కానీ ప్రాక్టికల్గా అవి వర్కౌట్ అవ్వలేదు. తర్వాత తీసి గ్లాసులే పెట్టాను. బయట గేటుకు కూడా ఇలా తిమోతి తోరణాలు కట్టేశాడు. ఎంత కళగా ఉంటుందో కదా మనం ఆ మామిడాకు తోరణాలు కట్టుకుంటే. ఇంకా చలివేంద్రం దగ్గరికి వచ్చాము, స్టార్ట్ చేయాలి. ఇంకా కుండలకి పసుపు రాసి బొట్లు పెట్టేస్తున్నాను. మనము గౌరవంగా ఆరాధించాల్సిన వాటిల్లో మన మంచినీళ్ళ కుండ కూడా ఒకటండి. ఎవరికైనా సరే వీలైతే మంచినీళ్ళ కుండకి, ఇంట్లో ఉండే మంచినీళ్ళ కుండకి పసుపు రాసి బొట్టు పెట్టి ఒక దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. మనం అందరం చాలా ఆరోగ్యంగా ఉంటాం. మనము ఎవరో దేవుళ్ళని మనం ఆరాధించాల్సిన అవసరం లేదు. కనిపించే సూర్యుడిని, నీళ్ళని, భూమిని, ప్రకృతిని ఆరాధించినా చాలు, మనకు అంతా మంచే జరుగుతుందన్నమాట. ఇదేమీ పెద్ద గొప్ప పని అని నేను చూపించట్లేదండి, జస్ట్ నా డేలో జరిగిందే నేను చూపిస్తున్నాను.
నా పెద్ద కొడుకు కొంచెం చిన్న చిన్న పనులకి చేతికంది వస్తున్నాడు అనమాట. తోరణాలు కట్టడం ఇలాంటివన్నీ నేను చేస్తా నేను చేస్తా అని అంటున్నాడు. బట్ మాకెవ్వరికి ఆ పైన పూలు పెట్టాలైతే అందలేదండి. మా వారు కూడా అక్కడే ఉన్నారు, నా పక్కనే ఉన్నారు. బట్ చాలామంది అడుగుతున్నారు చూపించమని, ఆయనకి ఇష్టం లేదు అందుకని చూపించట్లేదు. ఆయన ఒప్పుకున్న రోజున తప్పకుండా చూపిస్తాను. ఫస్ట్లో చెప్పాను కదా నేను కనిపించడమే ఇష్టం లేదు అని చెప్పేసి ఆ తోరణాలు కడుతుంది మా వారేనమాట. పొడుగ్గా ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఇలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి అన్నమాట. మనం స్టూల్ తెచ్చుకోకపోయినా సరే పైన ఎత్తులో ఉన్న ఏమైనా కట్టి పెడతారు. సో మన చలివేంద్రం ఇలా రెడీ అయింది. మా వారిని కొట్టమన్నాను నేను టెంకాయ, కానీ మన వేదాంశ ప్రతి దాంట్లో నేను ఉంటానంటాడు. ఇంకా వాడు కొడతా అన్నాడు. ఓకే సరే ఎవరైతేనేంలే అని చెప్పేసి కొట్టి చక్కగా పగలగొట్టాడు. కొట్టి ఇంకా చలివేంద్రం మొదలుపెట్టాము. నేనే మొదటి నీళ్లు పట్టి మా వారికి ఇచ్చాను అనమాట మొదటివి. ఎందుకంటే ఆయనది చాలా మంచి మనసు. సో అలాంటి వ్యక్తి స్టార్ట్ చేశారనుకోండి అది నిర్విఘ్నంగా సాగిద్ది. అండ్ ఇంకా కుండలు తెప్పించాలండి, హడావిడిగా మేము ఇంతవరకే తెప్పించాము. ట్యాప్స్ కొంచెం ప్రాక్టికల్గా బాగాలేవు, అందుకని మామూలు కుండలు తెప్పించాము. అవి కింద పెట్టేస్తాము. ఎవరన్నా ఇంకా మేము హైజెనిక్గానే తాగాలి అనుకున్న వాళ్ళు ట్యాప్స్లో పట్టుకొని తాగుతారు. ట్యాప్స్ ఊడిపోతున్నాయి అనమాట. చాలామంది ఓపెన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి తెలియక ట్యాప్స్ ఊడిపోతున్నాయి, నీళ్లు వేస్ట్ అయిపోతున్నాయి. అందుకని చెప్పి మామూలు కుండలు కూడా ఇంకొక ఐదు తెప్పించేసి పెట్టాలి. ఫస్ట్లో మేము అనుకున్నాము ఇక్కడ అసలుకి ఎవరన్నా అంటే మేము చేద్దాం అనుకున్నాం కానీ ఉపయోగపడుతుందా లేదా అనుకున్నామండి.
ఈ రోజు కళ నెరవేరిందిగా.
పది కుండల నీళ్ళు కూడా అయిపోతున్నాయి, చాలు ఇంకా అనిపించింది అనమాట. వచ్చి చెప్పినప్పుడు ఎవరన్నా పది కుండల నీళ్ళు అయిపోయినాయి అని నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనం చేసే పని ఒకళ్ళకి అది కూడా ధర్మబద్ధంగా ఉపయోగపడుతుంది అంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా అక్కడ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి ఆపేసి నీళ్ళు ఇచ్చాను అనమాట.
నిన్న ఎప్పుడో చూసాలే అదే. చూసాలే అది మామూలుగా లేవు, అల్లాడిచ్చావు.
ఆ ముంతలు ఏంటంటే వాళ్ళు తాగుతుంటే మీద పడిపోతున్నాయి, ఆనిచ్చుకొని తాగేదానికైతేనే ఉపయోగపడుతుంది పెదవులకు పెట్టుకొని. అలా కుదరలేదు, అందుకని గ్లాసులు తెచ్చిపెట్టేసాం. అదిగో అక్కడ ప్రహరీ గోడ కనిపిస్తుంది కదండి తెల్లగా మన కుడి చేతి వైపున, అక్కడ మన ఇల్లు ఉంటుందన్నమాట. సో ఇంటి ఎదురుగానే రోడ్డు మీద ఇక్కడ ఎక్కువ పొలాలు వెళ్ళే వాళ్ళు అందరూ ఎక్కువ వస్తూ ఉంటారు, వాళ్ళకు ఉపయోగపడినా చాలు అందుకని చెప్పేసి ఇక్కడ పెట్టాను.
ఉపయోగపడుతుంది చాలు. సో ఇంకా ఓపెన్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇంకా పచ్చడి చేయలేదు, ఉగాది పచ్చడి. మన చేను పక్కనే ఇంకా వేప చెట్టు ఉంటే వేప చెట్టు పూత కోసుకొని వెళ్తున్నాను. అసలు అలా వేప చెట్టు కిందకి వెళ్తే ఎలా ఉందంటే అండి, లైక్ స్వర్గం అంతే. అంటే స్వర్గానికి మీనింగ్ నుంచుంటేనే మనకు తెలుస్తుంది, అలా ఉందన్నమాట. చెట్లుని ఈ రకంగా కొట్టేసుకొని భూతాపాన్ని పెంచి మనం ఏం సాధించాలి అనుకుంటున్నామో నాకు అర్థం కావట్లేదు. చెట్టు హిందూ శాస్త్రం చెట్టుని కూడా పూజించమని వేప చెట్టు మహాలక్ష్మి అని చెప్పిందంటే అసలు అందులో అంటే అసలు ఆ హిందూ ధర్మంలోని గొప్పతనం మనం అర్థం చేసుకోవచ్చు. మనం పీల్చుకోపోయినా, మనం గాలి పీల్చుకోపోయినా బతికేస్తాం ఆ చెట్టు కింద. అలా ఉంది వాతావరణం. అసలు అది ఉంటేనే తప్పితే అసలు అంటే మనం బయట మనం ఎంత చెప్పినా ఆ అనుభూతి తెలియదు. దయచేసి ఆకు రాలుతుందనో పూత రాలుతుందనో ఊడ్చుకోలేకపోతున్నామని పల్లె పల్లెటూర్లలో కూడా కొట్టేస్తున్నారండి. అలా దయచేసి చేయకండి. మీరు ఊడవకపోయినా ఆ భూదేవి తల్లి తనలో కలిపేసుకుంటుంది, ఎవ్వరూ వచ్చి మిమ్మల్ని అడగరు. నేను ప్రత్యక్షంగా చూశానన్నమాట అలాంటివి. ఆకు రాలుతుంది మేము ఊడ్చుకోలేకపోతున్నామని చెట్లు కొట్టిన వాళ్ళని. దయచేసి అలా ఎవ్వరు కొట్టకండి ప్లీజ్, ఇది నా హంబుల్ రిక్వెస్ట్ అనుకోండి. మనకి కనకాంబరాలు పూస్తున్నాయి, కోస్తే పూసినవి కోస్తే ఒక మాల అవుతుంది, కానీ నేను కొయ్యలేదనమాట. ఇంకా కొంచెం ఎక్కువ రావాలి అని చెప్పి చూసుకోవడానికి బాగున్నాయి అని చెప్పి. సో మన తోటలోకి ఎందుకు వచ్చానని మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎందుకు వచ్చానంటే మామిడికాయల కోసం వచ్చాను. ఒక్క మామిడికాయ కోసుకుందాం అనుకున్నాను. ఇక ఈ పండ్ల మీద మా వారిదే అండి పెత్తనం, పిలిచి ఏది కోసుకోమంటే అది కోసుకోవాలి. సో పిలిచి అడిగాను, ఒక చోట మూడు ఉన్నాయి అని చెప్పి చూపించారనమాట. సో అక్కడికి వెళ్తున్నాను అనమాట. ఎంత బాగున్నాయండి. ఫస్ట్ టైం ఉగాది రోజే కోసాను. అంటే అప్పుడు ఇప్పుడు దాకా మ్యాంగోస్ కోయలేదు. పోయిన సంవత్సరం ఏదో ఒకటి రెండు రాలి పడినాయి తప్పితే మనమైతే కోసి తినలేదు. సంవత్సరం ఇప్పటికి మనం ఈ మామిడి మొక్కలు నాటి చూడండి అసలుకి ఎంత అందంగా ఉన్నాయో కదా, బంగారం కూడా చాలదు అంత అందంగా ఉన్నాయి అన్నమాట. సో మూడు కోసేసాను. పచ్చడి పెట్టుకుందాము, పచ్చి ముక్కల పచ్చడి చాలా బాగుంటుంది, మా అత్తయ్య చాలా బాగా పెడతారు. పెట్టించుకో శేషమ్మకి కూడా వచ్చాట, అందుకని పెట్టించుకుందామని మూడు కోసేస్తున్నాను. ఒకటి మనం ఉగాది పచ్చడికి వాడుకున్న, మిగతా రెండింటితో పచ్చడి మా వారికి కూడా చాలా ఇష్టం ఆ పచ్చడి. అసలు ఎంత హ్యాపీగా ఉందో నాకు అవి చూసినప్పుడు, నేను మాటల్లో చెప్పలేను అనమాట మీకు.
మనం పడిన కష్టానికి ప్రతిఫలం అంటే ఏమి మందులు ఏం లేకుండా కొంతేనండి, ఎక్కువ రాదు మందు లేకపోతే. ఆ కొంతను కూడా మనం తీసుకోగలిగినప్పుడు మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఉన్నాయండి ఈ సంవత్సరం. ఇంకా మొన్న ఉగాదికి చాలా కొమ్మలు కట్ చేసేసాం. ఇంక ఇప్పుడు ఈ సమ్మర్ అయిపోతే ఇంకా చాలా కొమ్మలు కట్ చేస్తే నెక్స్ట్ ఇయర్కి మనకి బోల్డ్ అన్ని మ్యాంగోస్ వస్తాయి. సో దేవుళ్ళకి కూడా మల్లెపూలు వేస్తున్నాను. మందార పూలు కూడా కోసుకొచ్చాను నేను. చాలా అయితే వీడియో తీయడం కుదరలేదు. ఉగాది పచ్చడికి రెడీ చేస్తున్నాను. ఉగాది పచ్చడిలో కారం అంటే మనం మిరియాలేనండి. మనకి మిరపకాయలు అనేవి వెనకట్లో లేవు నిజం చెప్పాలంటే, మనది మిరియాలు. ఆ మిరియాల కోసమే కదా బ్రిటిష్ వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి ఇంకా మళ్ళీ అన్నీ అన్నిటితో పాటు ఒక మతాన్ని అన్నిటినీ తీసుకొచ్చి పెట్టారు. చింతపండు పులుసులో మిరియాల పొడి, అలాగే వేపపూత, అలాగే తురిమి, అంటే ముక్కలైతే పిల్లలు తింటారో తినరోనని శేషమ్మ తురమ్మంది, నేనైతే ముక్కలు కోసేదాన్ని. తురిమి వేయండి అంటే తురిమి వేశాను మామిడికాయని. అలాగే తీపి కోసం బెల్లం, తీపి, పులుపు, చేదు, వగరు, కారం, ఉప్పు. ఉప్పు కూడా వేసానండి, చూ చూపించలేదు ఉప్పు వేయటం, ఉప్పు కూడా వేసాను. ఇది నేను త నేను ఉగాది పచ్చడి తయారు చేసే విధానం. సో ముందు నైవేద్యంగా మన స్వామివారికి పెట్టేసి దీపారాజన చేసేసుకొని, ఇంకా నా వ్యాపార స్థలం ఉంది కదా గానుగలు, సో ఇక్కడ కూడా అన్నీ చేసేసుకొని మన ఎద్దులు మెయిన్ మన వ్యాపారానికి ఎద్దులు, ఎద్దుల్ని కూడా పొద్దున్నేనే ఎద్దులు కూడా స్నానం చేసేస్తున్నాయండి. గానుగలకి తోరణాలు, ఎద్దులకి పసుపు కుంకుమ అన్నీ చేసేసాము. అలాగే ఇక్కడ నేను వారాహి అమ్మవారిని పెట్టుకున్నాను కదా, అమ్మవారికి కూడా దీపారాధన చేసేసుకున్నాను అనమాట. తోరణాలు అయితే ఎన్ని కట్టాల్సి వచ్చిందో, కానీ ఇంకా కొన్ని మిగిలినాయండి. ఇంకా ఇంట్లో కూడా ఈ విధంగా దీపారాధన చేసేసి ముగించాను. అందరూ అంటే మన ఇంట్లో మన వాళ్ళందరూ ఉండి అందరం దండం పెట్టుకున్నాము. ఇంకా పండగ సందర్భంగా భోజనాలు అందరికీ మన ఇంట్లోనే మేమైతే వంట ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియో వీలైనంత తొందరగా చేస్తాను. అంతవరకు సెలవు.